శ్రీమాత్రే నమః. తొమ్మిది అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి ఎటువంటి ఉపాధిలో అభివృద్ధి చెందుతారనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఈ తొమ్మిది అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారు అధికమైనటువంటి వ్యవసాయం చేసేటువంటి వారుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే భూస్వాములుగా, జమీందారులుగా రాణించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చదువుకున్న రంగంలో అయితే అగ్రికల్చర్ బీఎస్సీ కానీ లేదా అందులో పిహెచ్డి కానీ చేసి వ్యవసాయానికి సంబంధించినటువంటి సైంటిస్టులుగా వీరు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కనీసం వాళ్ళకి విద్య కానీ లేదా స్థిరాస్తులు కానీ లేకపోయినప్పటికీ కూడా సొంతంగా వీరు వ్యవసాయానికి సంబంధించి ప్రయోగాలు చేసి అభివృద్ధిలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇటువంటి వారు మనకి చాలా సందర్భాల్లో మనకి తారసపడుతుంటారు. వారు పెద్ద ఆస్తి పరులు కావు అయి ఉండరు. అలాగే చదువు కూడా తక్కువగా ఉంటుంది. కానీ వ్యవసాయంలో వారు ఏం చేసినప్పటికీ కూడా విజయం సాధిస్తారు. అలాగే ఈ తొమ్మిది అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారు ఈ రంగాల్లో రాణించేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.